ఓపెన్ రచతానీలో అలా అయితే సిటీ కోసం అయితే వెళ్ళానండి. పెద్దగా అనిపించలేదు. సరే ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా ఆకలి వేసేసరికి ఓపెన్ రచతానిలో, ఓపెన్ అనే కాదు మొత్తం థాయిలాండ్లో వచ్చేసరికి సెవెన్ లెవెన్ అని చెప్పి ఒక ఫేమస్ అయిన ఒక మాల్ అయితే ఉందండి. ఇది ఒక మనకి డిమార్టు, మోరు ఎలా అవుతుందో అలాగా ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా ఆడైతే ఒక మిల్క్ షేక్ ఒకటి బనానా ఫ్లేవర్తో, ఇది కాకుండా బ్రౌన్ రైస్ మన పక్క వస్తాయి కదా ఉప్పుడు బియ్యము, ఉప్పుడు బియ్యం రైస్తో ఒక ఫ్లేవర్తో ఒక రైసు. దాని బయట అయితే కొన్ని చికెన్లు అవి అమ్ముతున్నారండి. ఇక్కడంతా ఏంటంటే మనలాగా చికెన్ అనేది పీసులు పీసులు తినరు, ముద్దగా వేసుకొని ఈ విధంగా అయితే పుల్లలు గుచ్చి పెట్టేస్తారు. దాంతోపాటు కొన్ని పచ్చి కూరగాయలు, వెజిటేబుల్ క్యాబేజీ అవన్నీ కోసి అయితే ఇచ్చేసారు. ఇంకా ఈరోజు మన ఫుడ్ అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ఇదేనే. ఫుడ్ మాత్రం థాయిలాండ్లో బాగా కాంప్రమైజ్ అయ్యి తినాలి. మనలాగా ఫుడ్ తినాలని కూడా తినలేము. ఇక్కడ ఏ ఫుడ్లో ఏం కలుపుతారో తెలియదు. ఎక్కువగా ఫోర్కు, బీఫ్, ఇంకోటి ఏదో చెప్పారు, ఫోర్కు, బీఫ్, మొసళ్ళు, పాములు, పురుగులు ఇవన్నీ ఎక్కువ తినేస్తుంటారు. మరి ఇవన్నీ మనం చూసుకొని జాగ్రత్తగా తినాలండి. వీడియో ఒక లైక్ కొట్టండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ నేను మీ Sahasa Yatrikudu హరిని. ఇంకోటి ఇంకోటి నేను ఈరోజు ఫుడ్ తినేదానికోసం కూడా ఒక చెరువు గట్టు మీదకైతే వచ్చాను. చాలా పీస్ఫుల్ అంబియంట్తో ఉంది. ఉంటానండి, బాయ్ బాయ్. వీడియో లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ కొట్టేసి ఫాలో అయిపోండి. ఉంటాను.
More and more, more and more, more and more.